టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వరల్డ్ బైసికల్ డేని విష్ చేసుకుంటూ, ఈరోజు వరల్డ్ బైసికల్ డే కాబట్టి సైకిల్ తొక్కితే ఆరోగ్యానికి మంచిది, సైకిల్ను ఏమంటారు వాడితే సమాజానికి కూడా మంచిది అనే విధంగా ఒక ట్వీట్ చేశారు. సైకిల్ ఆరోగ్యానికి మంచిది, సమాజానికి మంచిది అని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గుర్తు కూడా సైకిలే కాబట్టి. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఈ స్థాయిలో మాస్ ర్యాగింగ్ మరొక దగ్గర నుంచి ఎదుర్కొని ఉండరేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి చంద్రబాబు గారి ట్వీట్ని రీట్వీట్ చేసుకుంటూ, మధ్యలో నాగబాబు గారు 2019 ఎన్నికలప్పుడు తయారు చేయించినటువంటి ఒక ప్రమోషన్, ఒక యాడ్ ఉంటుంది కదా వాళ్ళ పార్టీ తరఫున. 2019కి ముందు అబ్బో పవన్ కళ్యాణ్ గారికి కొంచెం గడ్డము ఎక్కువ పెంచుకుంటే జుట్టుగానే ఎక్కువ పెరిగిండే, అవన్నీ కనుక అప్పుడు ఒక రేంజ్లో విరుచుకుపడ్డారుగా. అప్పుడు ఇక సైకిల్ మీద కూడా వీళ్ళ సినిమాటిక్ క్రియేటివిటీ అంతా ఉపయోగించి కొన్ని యాడ్స్ రెడీ తయారు చేశారు అప్పుడు 2019 అప్పుడు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అప్పుడు నాగబాబు తయారు చేసినటువంటి యాడ్స్ను బయటకు తీసి, అదిగో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి బాబు గారు బైసికల్ డేని అని చెప్పి ఆ యాడ్ అనేది షేర్ చేశారు. నాగబాబు మాట్లాడినటువంటి తయారు చేసినటువంటి ఒక క్రియేటివిటీ ఏంటి, ఒక పిల్లోడి సైకిల్ని కిందేసి తొక్కుతూ ఉంటారు. రే బాబు ఏం చేస్తున్నావు అంటే ఆంధ్రప్రదేశ్కి మంచిదని సైకిల్ని తొక్కుతున్నాను అంకుల్ అంటాడు. ఆ పిల్లోడు కాలుతో తొక్కుతుంటాడు కింద పడేసి సైకిల్ని. అప్పుడు నాగబాబు గారు మంచిగా ఇట్లా ఏమంటారు, ముందుకు వచ్చేసి చూశారుగా, సైకిల్ తొక్కితే ఆరోగ్యానికి మంచిది, సైకిల్ని కింద పడేసి తొక్కితే ఆంధ్రప్రదేశ్కి మంచిది అని చెప్పి అది వాళ్ళు తయారు చేసినటువంటి యాడ్. సో ఇప్పుడు అదే నాగబాబు గారి యాడ్ను ఉపయోగించుకొని అదిగో బాబు గారు ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి వరల్డ్ బైసికల్ డే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే చంద్రబాబు గారి మీద ఓరమాస ర్యాగింగ్, ఇది మామూలు ర్యాగింగ్ కాదు.